కమిషనర్ గారిని తర్వాత చైర్పర్సన్ గారిని అడగదలుచుకున్నాము. సార్, నిధులు ఈ మున్సిపాలిటీకి వచ్చినటువంటి ఉంది కాబట్టి ఇప్పటి వరకు కూడా ఫోర్ మినిమం కట్టసరి పిలిపించి కౌన్సిల్ పిలిపించి ఆమె ద్వారా వినిపి మాట్లాడ ఆమెతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కేంద్రం ద్వారా మనకు
వాళ్ళు నిజంగా కూడా సెంట్రల్ కాబట్టి గౌరవ ఎంపీ గారిని పిలిచి సమస్య గురించి అందరూ కూడా మాట్లాడి కూడా మాట్లాడారు. ఖచ్చితంగా కూడా మన ఎంపీ గారిని గౌరవించి వాళ్ళని పిలుచుకుంటాం. ఖచ్చితంగా మనకి ఏది ఉన్నా కూడా సమస్యలు పరిష్కరించడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు కాబట్టి డెఫినెట్గా కూడా పిలుస్తామని చెప్తాను.
అదే నా దగ్గర కాబట్టి తప్పనిసరి నేను
అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కూడా పిలవలేదు. ఎమ్మెల్యే గారిని ఏమన్నారంటే ఎమ్మెల్యే గారు మీ అంటే ఎంపీ గారు కూడా మాట్లాడతాం మేము, ఎమ్మెల్యే గారు కూడా చెప్పినాం, ఇన్వైట్ చెప్పారు. అదేవిధంగా మనం ఖచ్చితంగా కూడా ఫండ్స్ గురించి కొంత మనం రిప్రజెంటేషన్ ఇద్దామంటే వాళ్ళని పిలుద్దాం పిలుద్దాం పిలిచి సన్మానం కూడా చేద్దాం, పిలుద్దాం చేద్దాం.
ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వాళ్ళు మన సమస్యలో ఇన్వాల్వ్ కావద్దు, మనకు సహకరించాలి, మనతో మాట్లాడాలి, మన అభివృద్ధిలో వాటర్ పోతే అక్కడ ఇబ్బందికరంగా ఉండదు. కాబట్టి ఆ విధంగా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కూడా ఎజెండాలో పెట్టినారు. అది ఆ అంశం ఎజెండా వచ్చిన తర్వాత సంబంధించిన కావచ్చు, లేకుంటే నేను చెప్పినటువంటి ఈ రామాయ భవన్ కావచ్చు, ఎర్రగుంటది కావచ్చు, ఈ అదే మన ఏదైతే మీరు ఈ రోజు కౌన్సిల్ ఎజెండాలో పొందుపరిచినారో గతంలో చాలా మటుకు మా రిక్వెస్ట్లు ఏవైతే లెటర్స్ మేము పెడుతుంటో మేము పెడితే మేము పెడితే అసలు వచ్చే దాఖలా చూసిన దాఖలాలు ఎజెండా చూస్తే ఎజెండాలో మేము పెట్టేది లేకుండా కాకుండా ఏవి మేము రిక్వెస్ట్ చేస్తున్నామో అవి మాత్రమే రావడం జరిగింది. దీని పట్ల నేను కమిషన్ చైర్పర్సన్ గారిని అభినందిస్తాను. పబ్లిక్ లో పోతే మా ఇమేజ్ ఉంటుంది, లేకుంటే మాకు మా గౌరవం ఉంటుంది. లేకుంటే బాగా కొనసాగించాలని చెప్పి కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుస్తూ
నరసింహులు, అలాగే టౌన్ ప్లానింగ్ సెక్షన్ నుంచి విశాల్, సీనియర్ అకౌంటెంట్ Zaheer, senior అకౌంటెంట్గా జహీర్ జాయిన్ అయ్యాడు. మన ఎంఐఎం ఫ్లోర్ లీడర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
साथी काउंसलर, आज जनरल बॉडी का इजलास मुनक़िद हुआ। मैं सबसे पहले चेयरमैन साहब को, वाइस चेयरमैन साहब और कमिश्नर साहब को मुबारकबाद देता हूँ, क्योंकि ये चार साल से काउंसिल में पहली मर्तबा जो है जनरल फंड से एक एक थर्टी थर्टी लाख फंड्स रखे, उसके लिए मैं मुबारकबाद देता हूँ, क्योंकि कभी भी ऐसा चार साल से नहीं हुआ, फर्स्ट टाइम रखे। और एक एक सबसे ख़ास बात यह है, पूरे पार्टी को वालों को रखे, यहाँ पे बीजेपी वालों को रखे, एमआई वालों को रखे, कांग्रेस वालों को रखे, टीआरएस वालों को रखे। ये आपका दिल बहुत बड़ा है, सबको लेके चल रहे, उसके लिए मैं काबिल मुबारकबाद है। अब मैं एजेंडे में एजेंडे के ऊपर थोड़ा रोशनी डालूंगा, डिस्कस। ये आइटम नंबर वन में serial number two thirty two.
वो डिस्कशन करेंगे पहले बात का।
नहीं नहीं, నమాజ్ का టైం होता मैं चले आता हूँ.
అదే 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 అంతే కదా, ఇప్పుడు అంతే అయితే కదా.
ఇప్పుడు అంతే, తర్వాత ఏం డిస్కస్ చేస్తారు?
కాదు, దీంట్లో చాలా
అవి మీరు చేయండి, తర్వాత మీరు చేయండి. మేము ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోతాం. దాని కొరకు అందరి సమస్య అంటే శుక్రవారం కదా, ఈరోజు ఫస్ట్ టైం పెట్టిన కౌన్సిల్ శుక్రవారం పెట్టద్దు అని చెప్పిన. మన ఆఫ్టర్ నమాజ్ రిపేర్స్ థర్టీ
కూడా రామరెడ్డి కూడా
ఎక్కడ అని పెట్టలేదు, రామరెడ్డి గూడెం అని పెట్టలేదు, మనకు రామన్పాడ అని పెట్టలేదు, ఇలా జడ్చర్ల అని పెట్టలేదు, ఎక్కడ అని పెట్టలేదు. దాని కొరకు ఒకటి మనకు కూడా తెలవాలి. అది
డి సాబ్, డి గారు ఎక్కడది? ఇప్పుడు మనకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టింది కదా, రామరెడ్డి కూడా ఇది ఎక్కడ?
Two thirty two item number.
బోలో బోలో జవాబు.
Two thirty two
Forty five lakhs का है
filtration plant ఇది
మొత్తం కొత్త చేంజ్ చేస్తున్నారా?
టోటల్ డ్యామేజెస్ ఏవైతే ఉంటాయో వాటిని రిపేర్ చేస్తాం సార్. యాక్చువల్ కొన్ని ఫిల్టర్ రిపేర్స్ ఉన్నాయి సార్, తర్వాత కొన్ని బ్లోవర్ రిపేర్స్ ఉన్నాయి సార్. దాని రెక్టిఫికేషన్ కోసం అని చెప్పేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ పెట్టారు sir. Ramareddygudem filtration plant sir, thirty point four M L D, thirty point five M L D.
ఉంది, ఆన్లో ఉంది, దగ్గరికి పెట్టు.
Item number one, serial number two thirty four, approach road of dumping yard Veerannapet. Sir నాది ఒక suggestion, Veerannapet road dumping yard రకండి మంచి పని, ఫిఫ్టీ ల్యాక్స్ నేను దానికి welcome చేస్తున్నా, అప్రిషియేట్ చేస్తున్నా, మంచి పని. నేను ఇంకోటి నా నాకు ఒక దీంట్లో ఒక డౌట్, ఇప్పుడు ఈ రోడ్ వేసినాక ఇప్పుడు మనకు మదీనా మస్జిద్ క్రాంతి బేకరీ నుంచి వీరన్నపేట డంపింగ్ యార్డ్ పోయే రోడ్డు లా అక్కడి నుంచి అక్కడ మనకు చెత్త తీసుకోపోతే మనకు చాలా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫీట్ రోడ్ ఉంది, అలా పొద్దుగాల స్కూల్ బస్సెస్ వస్తాయి, రైల్వే గేట్ పడుతుంది, ఇంకోటి ఆ మొత్తం స్కూల్స్ ఉన్నాయి మూడు నాలుగు, దాంట్లో ప్రమాదాలు వస్తాయి. ఇంకోటి కింద చెత్త మొత్తం కింద పడే అవకాశం ఉంటుంది. इसको वास्ते मैं खास कर ये बोल रहा हूँ कि जैसा रूट है वही रूट से डंपिंग के ट्रैक्टर्स गए तो बेहतर रहता।
యాక్చువల్గా నిజంగా వాళ్ళు ఆ రోడ్డు నుంచి మన డంపింగ్ యార్డ్ పోయే రోడ్డు మొత్తం కొట్టేసిండ్రు, చాలా హైట్ లో ఉంది రోడ్డు, ఇక్కడ యాక్సెబుల్ మనకి యాక్సెస్ లేదు రోడ్డు. దాని కొరకు నేను, కమిషనర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు అందరూ కూడా వెళ్తే అసలు ఇప్పటికి కూడా యాక్సెస్ దొరకలేదు. మనం ఒకసారి మీరు కూడా రావాల్సి వస్తే మీరు దాని గురించి మీరు అసలు రోడ్డు మీరు ఎక్కడి నుంచి చెప్తే అక్కడనే పెట్టడానికి కానీ అసలు యాక్చువల్గా రోడ్డు లేదు, మనకి యాక్సెస్ లేదు. దానిలో జేసీబీ నుంచి తీసుకొని పోయి పైకి తీసుకొని పోయి పోవడానికి లేదు, హిల్ లాక్ అయింది అది. వీళ్ళంతా కట్ చేసిండ్రు కింద మొత్తం కట్ చేస్తే రోడ్డు లేదు మనకి మార్గం. పక్క వాళ్ళని అడుగుతున్నాము, అవి ప్రైవేట్ ల్యాండ్స్, దాన్ని కొంచెం రెస్పెక్ట్ రిక్వెస్ట్ పెట్టుకొని వాళ్ళ దగ్గర అడుగుతున్నాము. ఇప్పటికి కూడా మనం కూడా కొందరు ఇన్వాల్వ్ అవుతుందంట, డంపింగ్ యార్డ్ చాలా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది మనకు. నేను మాట్లాడలేదు ఒకటి, మీరు ఖచ్చితంగా మనం ఒక మనం అందరం ఇంపార్టెంట్ పోయి దాని గురించి రోడ్డు గురించి మనం మాట్లాడి రావాలి. దాన్ని యాక్సెస్ లేదు, రోడ్డు లేదు అక్కడ, చాలా ఇబ్బంది.
మీరే చెప్పిన మాట. ఆ రోజు దానిలో కూడా సగం మాకైతే ఒక ముప్పై నాలుగు లక్షలు వస్తే మిగతా రెండు రెండు కోట్లు మూడు మూడు కోట్లు వచ్చినాయి.
ఇంకోటి కూడా
ఆ రోజు మేము అడిగాము కూడా సభకు అడిగాం. అడిగితే సరేలే మీకు రాలేవు కదా, నెక్స్ట్ మీరేమున్నా మీ ఏ నాకు ఇవ్వండి, ఖచ్చితంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. మేము ఇచ్చిన దానికి మా మాకు కూడా సగం కూడా రాలేవు. దయచేసి ఇప్పుడు కూడా టేబుల్ ఎజెండా వచ్చింది సార్, ఇప్పుడు కూడా వచ్చింది టేబుల్ ఎజెండా చూసుకొని
వాళ్ళు మిస్ అయ్యారు.
మేడం అన్నీ ఉన్నాయి వాళ్ళు టేబుల్ ఏదైనా కూడా కనీసం మాకు కూడా పెట్టినా కూడా మేము కూడా సరే మర్చిపోయిన అయ్యే గారు అని మళ్ళీ మేము కూడా ఇక సంతోషపడుతుంది.
తక్కువ
కానీ దయచేసి మీరు అందరినీ
ఒకటి మనం అంటే ఈ రోజుతో అని కాదు, దయచేసి ఒకటి అందరూ అంటే స్మాల్ రిక్వెస్ట్, ప్రతి నెల కూడా కౌన్సిల్ పెట్టడానికి అందరం కూర్చొని ఎప్పుడు ఎవరైతే రాలేదో వర్క్స్ నిజంగా కూడా మళ్ళీ కూర్చొని మనం అందరం చర్చించుకొని రానోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ పెట్టుకుందాం. దీంట్లో ఏం వివక్ష లేదు. ఇంతకుముందు ఎక్కువగా వచ్చిన వాళ్ళ దగ్గర వార్డులలో ఎక్కువైతే ఎక్కువ వచ్చిన వర్క్స్ వాళ్ళకి అసలే రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని చేసినాం, ఎవరు కూడా ఉండదు. మళ్ళీ నెక్స్ట్ కౌన్సిల్ వన్ మంత్లో మళ్ళీ ట్వంటీ లోపు మళ్ళీ పెట్టుకుందాం. డెఫినెట్గా మళ్ళీ కౌన్సిల్లో నేను ఖచ్చితంగా కూడా మళ్ళీ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చూసుకుందాం.
మీరు చెప్పినందుకు అడుగుతున్నాం Tirupati sir.
No problem, no problem.
Already first చెప్పారు చైర్మన్గా ప్రమాణస్వీకారం చెప్పిన పార్టీ లీడర్లు చూడను పట్టణం అభివృద్ధి చేస్తున్నారు.
నమ్మకం
దయచేసి కొద్దిగా మర్చిపోతున్నారు అందరినీ మాట్లాడు.
పెడతాం డెఫినెట్గా నెక్స్ట్ కౌన్సిల్ పెడతా, పక్క పెడతాం.
అదేవిధంగా ఇప్పుడు త్రీ కార్డ్స్ పెట్టారు సార్, పదిహేను లక్షలు పెట్టిర్రు. మన బ్రిడ్జి మీద ఇంతకుముందు మొక్కలు పెట్టినాం, పోయినాయి, త్రీ కార్డ్స్ పెట్టలే. అంటే ఇప్పుడు పెడతారా? ఆల్రెడీ పెట్టిర్రు ఎక్కడన్నా త్రీ కార్డ్స్ పదిహేను లక్షలు చెట్ల పెట్టేటివి.
ఏవి
IT number వన్లా
ఏడ ఏడ పెట్టా ఏడ ఉంది?
టూ థర్టీ సెవెన్లా పదిహేను లక్షలు పెట్టిర్రు. One two forty nine wards మొక్కల కోసం త్రీ కార్డ్స్ ఏర్పాటు.
వన్ టూ ఫార్టీ నైన్ వాట్సా పెట్టలేదు, ఇంకా పెట్టలే అనుకుంటా.
అయితే
పెట్టినా సార్?
ఆల్రెడీ మనం మొక్కలు ఆడినాం, వర్షాకాలం అయిపోయింది,
సార్ ఓకే,
ఎక్కడ పెట్టలేదు. మెయిన్ బ్రిడ్జి కాడ
ఎక్కడ ఎక్కడ పెట్టి అంటే చెప్పండి సార్. అంటే ఇక్కడ
బ్రిడ్జిల మీద పెద్ద చెట్లు పెట్టిండ్రు, పోయినాయి, మళ్ళీ పెట్టిండ్రు మొన్న వన్ మంత్ లోపలనే.
నేను టెన్త్ వార్డులో చూసిన, ట్వంటీ వన్ వార్డులో చూసిన, కొన్ని దగ్గర చూసిన నేను, కొన్ని దగ్గర అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాను కూడా చెప్పండి, డీటెయిల్స్ ఇవ్వండి.
సరే,
రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర సార్. అవును, ఓకే, అవును అవును చూసిన, ఓకే, అవును.
మెయిన్ ఏంటంటే కొత్త బ్రిడ్జ్ మీద పెడతాం, పోయినాయి, దగ్గర దగ్గర పెద్ద చెట్లు పెట్టిండ్రు, పోయినాయి.
బ్రిడ్జి పైన బ్రిడ్జి పైన నన్ను కూడా మమ్మల్ని కూడా మీరు రిక్వెస్ట్ చేయడం జరిగింది.
అది కూడా ఒకసారి మీరు ఆ రోజు విజిట్ చేసిండ్రు.
డెఫినెట్గా పెడదాం అది. అవును అవును చెప్పినాం, లైట్స్ చెప్పినాం,
పండగ కూడా వస్తుంది,
లైట్స్ పెట్టాలి సార్. లైట్స్ మీద డిస్కస్ చేసి నేను ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళ దగ్గర. మనకి రెండు మూడు రోజుల నిమజ్జనం కూడా ఉంటుంది, అక్కడ అంతా చీకటి డార్క్గా ఉంది, కొంచెం చూడండి అది ఒకసారి మీకు ఇక్కడ అలాగే
కొన్ని వర్కులు పెట్టిరు, పలానా ఏరియా పలానా ఏరియా ఒక టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అని ఏమన్నా వాడు నెంబర్ పెట్టకపోతే నెంబర్ పెడితే ప్రాబ్లమా సార్?
అట్లా ఏమన్నా అట్లా ఎందుకు అట్లా ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు.
ఉన్నాయా చాలా ఉన్నాయి వర్కులు. అంటే వాళ్ళు ఏమన్నా నెంబర్ పెట్టకూడదు అని ఏమన్నా ఇంజనీరింగ్ వర్క్ వర్కులు పెట్టిండ్రు, అయితే వాళ్ళ నెంబర్ ఎందుకు చేయలేదు?
బాగా పెట్టుకోవడం జరిగింది. ఆ ఫండ్స్ కూడా మరి చైర్మన్ గారి చొరవతో hyderabad కి వెళ్ళి మరి టెండర్లు తొందరగా పెట్టే విధంగా ఆయన కృషి చేస్తున్నారని చెప్పేసి మాకు తెలుసు. అదేవిధంగా తొందరగా మీరు వీలైనంత వరకు తొందర చేస్తే మాకు డెవలప్మెంట్ అనేది మాకు వాటర్లో కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క ఈరోజు ఉన్న వర్కులు కూడా మీరు తొందరగా టెండర్లు పెట్టి వర్కులు చేపిస్తేనే మనకు పెట్టేదానికి ఒక ప్రయోజనం అనేది ఉంటుంది. మరి గత సమావేశాలు ఇంతవరకు కూడా జనరల్ ఫండ్ వర్కులు కంప్లీట్ చేసి అది వర్కులు కంప్లీట్ అగ్రిమెంట్ చేసుకున్నారు కానీ పనులు ఎక్కడ కాలేదు. అన్ని వార్డులలో కూడా మరి ఈ జనరల్ ఫండ్ నిధులు ఏదైతే ఉన్నావో అన్ని కంప్లీట్ చేసే విధంగా చైర్మన్ గారు మరి కమిషనర్ గారు చొరవ తీసుకొని కాంట్రాక్టర్తో మాట్లాడి ఈ వర్కులు పెండింగ్ లేకుండా కంప్లీట్ చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. మరి హౌసింగ్ బోర్డు కాలనీలో మాకు ఒక పార్క్ ఉంది సార్, దాదాపు నలభై లక్షల రూపాయలు కేటాయించి మరి పని చేసుకోవడం జరిగింది. మరి దాన్ని ఇనాగ్రేషన్ పెట్టుకోలేదు. మరి ఇంకోటి జంగల్ కటింగ్ కూడా కంప్లీట్గా పోయిన దానికి అది కూడా కొంచెం తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. మరి ఏనుగొండ నుంచి అప్పనపల్లి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు లైట్లు, స్ట్రీట్ లైట్లు కంప్లీట్గా లేవు సార్ రోడ్డు మీద. మరి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు సరస్వతి కమాన్ కాడ నుంచి అక్కడ నుంచి మన ఆర్ఓపి బ్రిడ్జ్, పాత బ్రిడ్జ్ పైన ఒక్క లైట్ కూడా లేదు సార్ అది. కానీ తొందరగా వీలైనంత వరకు ఆ లైట్లు తొందరగా చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పేసి కూడా ఆశిస్తా ఉన్నా సార్.
మొన్న దానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ ఏవైతే ఉందో అవన్నీ తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉందండి, ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం కానీ కొన్ని దగ్గర ఏదైతే లైట్స్ స్ట్రీట్ లైట్స్ ఏదైతే ఉన్నాయో main central light central lighting అది ట్రాన్స్ఫార్మర్ ప్రాబ్లం వల్ల జరిగింది. దానికి అన్ని కూడా ప్రపోజల్స్ పెట్టాము. మొన్ననే ఒక వన్ వీక్ కింద కూర్చొని చర్చించడం జరిగింది. ఎక్కడ కూడా mahabubnagar పట్టణంలో ప్రతి లైట్ వెలగాలి, సెంట్రల్ లైటింగ్ కానీ స్ట్రీట్ ఇంటర్నల్ కానీ అన్ని వెలగాలనే ఉద్దేశంతో ఉన్న మీటింగ్ చేసాం. డెఫినెట్గా కూడా ఇది కొంచెం దీన్ని ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయదు. దయచేసి మీరు మళ్ళీ దీన్ని రిపీట్ కాకుండా చూడండి. మీకు ఇది ఇది నేను స్పెషల్గా ఆల్రెడీ మనం పెట్టుకున్నాం దీన్ని, ఎవరు కూడా దీన్ని నిజంగా ఇది పట్టించుకునేటట్టు అనిపిస్తలేదు. వాస్తవంగా ఇది డైలీ నేను దాదాపుగా నేను ఒక మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి నేను తిరిగి మరీ నేను ఫోటోలు పెట్టి నేను మన వాళ్ళకి చెప్తున్నా. కొంచెం దయచేసి ఇది ఒకటి మాత్రం ఖచ్చితంగా స్ట్రీట్ లైట్స్ మాత్రం రావాలి. స్ట్రీట్ లైట్స్ కాకుండా సెంట్రల్ లైటింగ్ ఆల్సో ఖచ్చితంగా దాన్ని మనం మళ్ళీ ఇమీడియట్గా ఈ రెండు రోజుల్లో దీన్ని కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ మళ్ళీ నిమజ్జనం ఉంది, ఈ మిలాదున్నబి ఉంది, అన్ని పండుగలు ఉన్నాయి, ఇబ్బందిగా ఉంటుంది, చూసుకోవాలి మనం. ఏం సార్ చూసుకో
ఈ మధ్యకాలంలో పోకుండా ఇబ్బంది అయ్యి చాలా మంది కింద పడినారు. ఆ రోజు రాత్రిపూట పదకొండు పన్నెండు గంటల ప్రాంతాల్లో కమిషనర్ గారికి ఫోన్ చేస్తే ఆ టైంలో మన సిబ్బంది లేనప్పటికీ కూడా కమిషనర్ గారు పన్నెండు గంటల రాత్రిలో వచ్చేసి అక్కడ నిలబడి ఆ గుంతలు ఏదైతే ఉన్నావో కంప్లీట్ చేసింది సార్. ఈ రోజు నేను చాలా సంతోషిస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి కమిషనర్ నేను ఎప్పుడు చూడలే. నాకున్నంత వరకు నాకున్న ఇదిగా ఎప్పుడు కూడా చూడలే. పన్నెండు గంటల రాత్రిలో ఆయన ఒక్కడే చూసి ఆయన తొట్లు కూడా జరిపి చెట్లు పెట్టి రోడ్డుకు అడ్డంగా మేము ఇద్దరం కలిసి రోడ్డుకు పెట్టి ఇబ్బంది లేకుండా చేసాం సార్. ఆ రోజు రాత్రిపూట పన్నెండు నుంచి ఒకటి గంట రెండు గంటలు సార్ అక్కడ టైం ఇచ్చిండు. కంప్లీట్ పని చేసిన తర్వాత రిటర్న్ వస్తుంటే ఒక లైట్ కూడా లేదు. అది చాలా బాధ వేసింది సార్. అది కంప్లీట్గా పూర్తి చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను.
దాన్ని ఇమీడియట్.
వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, ఇక్కడ వచ్చిన కౌన్సిలర్లందరికీ, అధికారులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన mahabubnagar పట్టణంలో సెట్ బ్యాక్ సెట్ బ్యాక్ గురించి మెయిన్గా ఇంట్రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే రోడ్డు వెడల్పు ఉండడం వల్ల కూడా ఎంతో మందికి లాభం జరుగుతుంది. కాబట్టి మళ్ళీ మెయిన్ రోడ్లలో ముఖ్యంగా మా ఎనుగొండల ఐదో వార్డుల ఐదో వార్డుల మెయిన్ రోడ్డుకి సెట్ బ్యాక్ లేదు, ఏది లేదు, ముందుకు జరిగి కడుతున్నారు. ఎందుకంటే గతంలో ఉన్న షాపులు ఎటు సెట్ బ్యాక్ లేవు. కనీసం ఇప్పుడు కొత్త కట్టే దాంట్లో కన్నా కనీ సెట్ బ్యాక్ చేయాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రో ఏందో కానీ దాని పర్మిషన్ రూల్స్ ఏంది ఏందనేది నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ కౌన్సిలర్, ఖచ్చితంగా రోడ్లు దేనికైతే మీరు మీరు ఖచ్చితంగా మెయిన్ రోడ్స్ ఎప్పుడు కూడా మనం ఎవరు ఎంక్రోచ్ అయినా కూడా మనం సహించేది లేదు. మీకు ఆ రైట్ ఉంది. మీరు ఇమీడియట్ గా సంబంధించిన టీపీఓ కానీ ఏసీబీ కానీ కమిషనర్ కానీ మీరు కాంప్లైంట్ చేయండి రిటర్న్లో, ఇమీడియట్ గా దాని మీద యాక్షన్ తీసుకుంటారమ్మా. ఇది డెఫినెట్ గా
ఇంకొకటి మాది మేము గ్రావెల్ అడిగినాం. అడిగినప్పుడు రెండు ట్రాక్టర్లు పంపిస్తే అంత పెద్ద వాటికి ఎక్కడే వేస్తాం చెప్పండి, ఎక్కడ సరిపోతుంది? మీరు కనీసం విలీన గ్రామ పంచాయతీలు ఇన్కమ్ సంవత్సరానికి యాభై ఇండ్లన్నా మా వార్డు నుంచి వస్తుంది ఇన్కమ్, మున్సిపాలిటీకి ఇన్కమ్. ఎటు మాకు వర్కులు సక్రంగా లేవు,
గత పది సంవత్సరాల నుంచి మనం అందరం పడుతున్న ఈ రోజు కాదు ఈ సమస్య. పది సంవత్సరాల నుంచి మనం కూరుకపోయి అన్ని పేరుకుపోయిన సమస్యల్ని పరిష్క పరిష్కరించడానికి ఈరోజు మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు అడిగినట్టుగా గ్రావెల్ ఎవరైతే ఉందో ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, వాళ్ళకి నిజంగా కూడా నేను వెళ్ళి చూసిన వినాయక నగర్ కానీ, జయశంకర్ కాలనీ కానీ, సంబంధించిన రామకృష్ణ కాలనీ కానీ, సగర కాలనీ కానీ, వివేకానంద నగర్ కానీ నేను పర్టికులర్గా వెళ్ళినా నిజంగా కూడా వాళ్ళ దగ్గర సమస్య ఉందని చెప్పి చెప్పినా మీరు అందరూ కూడా మీరు చొరవ చేసుకుని నేను చెప్తున్నా మీకు అదొక్కటి నేను మీకు కాల్ కూడా చేసిన, దయచేసి మీరు వాళ్ళకు ఇబ్బంది ఉంది అక్కడ నేను చూసిన కౌన్సిలర్ గారు పిలిస్తే వెళ్ళినా నేను చాలా ఇబ్బంది ఉంది. గ్రావెల్ మళ్ళీ కూడా ఇప్పుడు కొత్తగా ఏదో పెట్టినట్టున్నారు. ఇమీడియట్గా మర్జెడ్ ముఖ్యంగా వెళ్ళిన గ్రామ పంచాయతీలో చాలా సమస్యలు ఉన్నాయి మనకి. అంటే అక్కడ రోడ్స్ కనీసం వాళ్ళకు పర్మనెంట్ కాకపోయినా టెంపరీ అయిన సొల్యూషన్గా ఇమీడియట్గా కూడా చేయాలని చెప్పి కోరుతున్నాను నేను. ఓకే,
బాగుంటుంది. ఎందుకంటే విలీన గ్రామ పంచాయతీలో అస్తవ్యస్తంగా డ్రైనేజీలు మెయిన్ మెయిన్ రోడ్లు లేకుంటే కానీ కనీసం డ్రైనేజీలు, తాగనికే నీళ్ళు, ఆ పైప్ లైన్లు మొత్తం మొత్తం కంప్లీట్ చేసేటట్టు చేయండి.
ఈ ముప్పై కాకుండా ఇంతకుముందు దానిలో కూడా వర్క్స్లో కూడా మేము ఉన్నాయమ్మా. నెక్స్ట్ ఉన్నాయి ఉన్నాయి అవును ముప్పై ముప్పై అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే ఒకటే రోజులు వస్తుంది.
ఎందుకంటే అప్పుడు ముప్పై లక్షలు పెట్టిండ్రు అప్పుడు. మళ్ళీ అప్పుడు రెండు కోట్లు నేను అట్లా అంటలేను, పెట్ట నేనేమంటున్నా టౌన్లో ఉన్న వాళ్ళకు యాభై లక్షలు అరవై లక్షలు వాళ్ళకి పెట్టొద్దు అంటలేను.
దయచేసి మీరు అందరితో రిక్వెస్ట్ ఏంటంటే if you don't mind అమ్మా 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 లేదు లేదు టెంపరీ అంతలే మళ్ళీ వచ్చి ఉంటుంది మీకు, మళ్ళీ కూడా వచ్చి ఉంటుంది.
మళ్ళీ అది కూడా నేనేమంటున్నా అంటే రెండు కోట్లు మూడు కోట్లు పెట్టే బదులు అదే అందరికి ఇచ్చింటే బాగుంటుండే కదా.
అయితే మీరు ఎట్లా లేదమ్మా, ఒకటే ఇప్పుడు ఒకటే రోజుతో సమస్య పరిష్కరించుకోలేము, ఒకటే రోజుతో పరిష్కార సమస్య అంటే సమస్య పరిష్కారం కాదు. కాబట్టి దయచేసి మనం అందరం సమన్వయం పాటించి నిజంగా
గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్స్కి, స్టాఫ్కి నా హృదయ నమస్కారాలు. నిజంగా చెప్పాలంటే thank you for కమి చైర్పర్సన్ సార్. ఎందుకంటే టేబుల్ ఎజెండా ద్వారా మహిళా సంఘం సభ్యులే కానీ నేనే కానీ అడిగిన వెంటనే ఐదు లక్షల రూపాయలు కమిటీ హాల్ పెట్టిన దానికి thanks for కమి chairperson sir, thank you.
తెలియజేస్తున్నాను. ఈ గత రెండు ఎజెండాలలో మా వార్డు కంటూ ఇంత అమౌంట్ కేటాయించినందుకు చాలా సంతోషంగా ఉంది. చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చేస్తున్నాను. కాకపోతే ఇప్పటిదాకా ఎవరైతే ఏమైతే మాట్లాడుతున్నారో, నేను కూడా అధికార పార్టీలో ఉన్నా, నాలుగున్నర ఏళ్ల క్రితం నుంచి అందులో ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా ప్రజెంట్. కానీ మా వార్డు కంటూ ఇంత కనీసం ఇరవై లక్షలు కూడా పెట్టలేదు. మరి ఆ రోజు నేను ప్రతి కౌన్సిల్లో కూడా కొట్లాడినా ఎట్లాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు ఇంతమంది మాట్లాడుతున్నాం, మరి ఒక్క నోరు కూడా ఎందుకు లేవలేదు ఆ రోజు? ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నారు, బాగానే మాట్లాడుతున్నారు. మరి నేను ప్రతి ప్రతి కౌన్సిల్ మీటింగ్ లో మాట్లాడినా నాకు న్యాయం జరిగిందా? మరి ఇప్పుడు ఆపోజిషన్ లో ఉన్నాము, మీకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నారు కదా, అది చాలా బాగుంది, మాట్లాడే హక్కు మీకుంది, మాట్లాడండి. కానీ మరి అప్పుడు ఏం చేసిండ్రు? మీకు కూడా అన్యాయం జరిగింటది. ఇట్లాంటి ప్రోటోకాల్ ఎవరు పాటించలేదు. శ్రీనివాస్ గౌడ్ గారు ఎప్పుడు పాటించలేదు. మా వార్డు చాలా సార్లు విజిట్ చేసిండ్రు, కానీ మాకంటే ఇన్ఫర్మేషన్ ఏది ఇవ్వకుండా చాలా సార్లు విజిట్ చేసిండ్రు. మరి అప్పుడు అడగగలిగిందా? అడగలేదు కదా. ఇప్పుడు మరి ఎందుకు మనం ఇంత గట్టిగా మాట్లాడుతున్నాము? మనకు అభివృద్ధి కావాలి, మిగిలింది నాలుగైదు నెలలు మాత్రమే. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏమైనా డెవలప్మెంట్ వర్క్స్ ఉంటే మనం సహకారం తీసుకొని కమిషనర్ గారిది కానీ చైర్మన్ గారిది కానీ తీసుకొని ముందుకు పోతే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఇంకొకటి, మనం ముడా గ్రీనరీకి సంబంధించి ఏదైతే అమౌంట్ పెట్టుకుంటున్నామో దానిలో ముడా వాటిని కూడా ఫండ్స్ని కూడా పార్టిసిపేట్ అయ్యేటట్టు చేస్తే బాగుంటుంది, మనకు కొంచెం బర్డెన్ తగ్గుతుంది, డెవలప్మెంట్ వర్క్స్కి మనం ఏమైనా అమౌంట్ కేటాయించుకోగలుగుతాము. ఇంకొకటి, మనము మన డిపార్ట్మెంట్ వర్క్స్ కాకపోయినా కానీ వేరే డిపార్ట్మెంట్ల వర్కులు కూడా మనమే చేస్తున్నాము. మనకు ఫండ్ లేదనే విషయం ప్రతి అధికారికి తెలుసు ఇక్కడ మున్సిపాలిటీలో. దాన్ని దృష్టిలో ఉంచుకొని దాన్ని అపోజిట్ చేసి మనం అపోజ్ చేసి మాకే ఫండ్ లేదని ఏమైనా మాట్లాడి మీ డిపార్ట్మెంట్ వాళ్ళు మీరే చేసుకోవాలని వాళ్ళని గట్టిగా చెప్పగలిగితే మనకు కూడా కొంచెం అమౌంట్ సేవ్ అవుతుంది, డెవలప్మెంట్ వర్క్స్కి దాన్ని కేటాయించుకోగలుగుతాము. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు. ప్రతి
చాలా సంతోషం. వచ్చినప్పుడే ముడా గురించి కూడా, ముడా నుంచి వచ్చే నిధులను కూడా మనం తీసుకుందాం. అలాగే మీరు చెప్పినట్టుగా మన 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 ఫండ్స్ చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మిస్యూజ్ కాకుండా ఎవరికి సంబంధించిన వాళ్ళ అధికారుల దగ్గర, వాళ్ళకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ దగ్గర మాట్లాడి వాళ్ళ దగ్గరనే ఫండ్స్ ఇచ్చేటట్టుగా కూడా మాట్లాడదాం అమ్మా. మంచి సజెషన్ ఇది. ఓకే అమ్మా, ఓకే అమ్మా.
భాగంగా అన్ని వార్డులకు సమానంగా చూసారు, కొంచెం అటు ఇటు జరిగిండొచ్చు. నెక్స్ట్ టైం అటువంటి వార్డులకు కొద్దిగా ఎక్కువ చేసే ప్రయత్నం చేయండి సార్. ఒకటి. రెండోది ఏంటి సార్ అంటే విషయం, మా ఏరియాలో వాటర్ కొంచెం ప్రాబ్లం అవుతుంది సార్. ఇంతకుముందు ఆల్టర్నేట్ డేస్ వస్తుండే, ఇప్పుడు టూ డేస్కి ఒకసారి వస్తుంది. ఆ టూ డేస్కి వచ్చేటప్పుడు ఏమవుతుంది సార్ అంటే సరిపోవడం లేదు. ఎందుకంటే గతంలో ఫార్టీ ఫైవ్ మినిట్సే వదలడం జరుగుతుంది. రాని రోజైనా కొంచెం ఎక్స్ట్రా నన్ను వదలండి, లేదంటే ఒక సఫిషియెంట్గా ఒకటి రెండు బోర్లు ఇంకా నాకు అవసరం పడుతున్నాయి. కాబట్టి దయచేసి చైర్మన్ గారికి ఒక రిక్వెస్ట్. రెండో విషయం సార్, ఈ కుక్కల బాధ అయితే ఇంకా తగ్గుతలేదు. నేను చూశాను, అంటే నాకు వాట్సాప్ నుండి వచ్చినాయి, కమిషనర్ గారికి శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి కూడా పెట్టాను. చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి ఎమ్మెల్సీ కూడా మొన్న మొన్ననే గెలిచారు, ఎందుకంటే అదే మమ్మల్ని మర్చిపోయినరేమో కొద్దిగా.
పిలుద్దాం అందరినీ, మన మినిస్టర్ గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, ఎమ్మెల్సీని కూడా ప్రతి కౌన్సిల్కి ఏం చేద్దామంటే అందరిని కూడా పిలుద్దాం, డెఫినెట్ గా పిలుద్దాం. అలాగే ఇన్ఛార్జ్ జూపల్లి గారు ఉన్నారు మనకి, అందరినీ పిలుద్దాం. దాంతో ఏం లేదు, చాలా మంచి సజెషన్ చెప్పారు మీరు. నైస్, పిలుద్దాం పిలుద్దాం. Okay, nice
అందరు ఐదు
ఆయన దగ్గర ఐదు
వచ్చినప్పుడు అందరూ
ఇక్కడ డ్యామేజెస్ అయినాయి, రోడ్స్ డ్యామేజ్ అంటే ఈ వర్షానికి ఏమైనా అంటే ప్యాచెస్.
అవును ప్యాచెస్ అంతా ప్యాచ్
ఇంతకుముందు ఏం చేసామంటే మా మేడం గారు అది వేయించారు, కానీ అది వర్షానికి ఏమైంది అది అంతా వెళ్ళిపోయింది. కాబట్టి దాన్ని పర్మనెంట్ సొల్యూషన్ చేస్తే బాగుండేది అని నా ఆలోచన సార్. అది పెద్ద ఖర్చు కూడా ఏది కాదు, నలభై యాభై వేలు అయిపోయేటి ఖర్చు ఒక లక్ష రూపాయలనే అయిపోయేటట్టుంది.
మళ్ళీ ప్యాచెస్కి ఇప్పుడు మనం పెట్టాము, ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయని చెప్పేసి పెట్టాము ఇప్పుడు మనం.
ఓకే.
దాన్ని ఖచ్చితంగా కూడా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు చూడండి, అది ఆ ఎంబీఎస్ కాలేజ్ రోడ్ ఒకసారి చూసి ఇమీడియట్గా దాన్ని సెట్ చేయండి.
మహిళా గ్రూప్లకు కొంచెం కూర్చోవడానికి చాలా ఇబ్బంది ఉంది. ఒకటి మహిళా గ్రూపులకు ఒకటి కమిటీ హాల్ కట్టిస్తే బాగుండని.
ఓకే, రిప్రజెంటేషన్ డెఫినెట్గా.
Thank you.
గారికి, వైస్ చైర్మన్ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, సార్ మొన్న వరద వచ్చినప్పుడు మా వార్డులకు వచ్చిండ్రు మీరు. మా వార్డు తరపు ప్రజలకి వెళ్ళి మేము శుభాకాంక్షలు చెప్తున్నాము.
ఇప్పుడే ఫస్ట్ టైం ఇంతవరకు లేకుండే.
రాత్రి ఒకటి గంటలకు వచ్చి మీరు విజిట్ చేసిండ్రు. మాకు వైరల్ ఫీవర్ ఉన్న మాకు ఫోన్ చేసిండ్రు. దానికి మేము మా వార్డు తరపుకి వెళ్ళి మా
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. మీరు వాళ్ళ కూడా తిరిగిండ్రు మొన్న మొత్తం ఎట్లా ఉందో మీరు కూడా చూసిండ్రు. లైట్లు మొన్న లైట్లు రోడ్లు కూడా లేవు. ఆ వర్షం వల్ల మొత్తం మాకు ఇబ్బంది ఉండే. ఇమ్మీడియట్ ఆ ఐదు ఫీట్లు నీళ్ళు వస్తే కూడా ఇళ్ళకి వెళ్ళి జనాలను మేము బయటికి తీసుకొచ్చినాం. మీరు కూడా వచ్చిండ్రు. ఏంటంటే ఆ చెత్త ఇంకా అట్లే ఉంది. ఆ చెత్త ఒకటి ఇంతకుముందు కూడా రెండు సార్లు చెప్పిన కమిషనర్ సార్కి నీకు కూడా అదొకటి చెత్త చెత్త తీపిస్తే బాగుంటుంది. మా వాడికి ఒక చెత్త ట్రాక్టర్ కావాలని రెండు కౌన్సిల్లో చెప్తున్నానా. ఇమ్మీడియట్ మాకు చెత్త ట్రాక్టర్ కావాలి. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ ప్రోగ్రామ్ స్టేడియంలో, గర్ల్స్ కాలేజ్లో, బాయ్స్ కాలేజ్, మాకు మొత్తం కాలేజీలు ఉన్నాయి, అక్కడనే జరుగుతాయి. ఇప్పటికి కూడా చెత్త చాలా నిండిపోయింది. తీస్తే మాకు జర మంచిగా అవుతుంది సార్. వాటర్ కూడా చాలా మొన్న కూడా మీరు చూసిండ్రు. ఇమ్మీడియట్ వచ్చి మీరు సాల్వ్ చేసినందుకు అప్పుడప్పట్లనే రెండు గంటల మాకు చాలా మేలు అయిపోయింది. మీకు ఎప్పటికి రుణపడి ఉంటామని నేను కోరుకుంటున్నాను. నా ఇంటి ముందరనే ఉన్నాయి, నేనే గేట్లకి వెళ్ళలేకపోతున్నా. పిల్లలు మాకు చాలా మంది ఉన్నారు. మేము ఐదు మంది అన్నదమ్ములు ఉన్నాము, పదిహేను మంది పిల్లలు ఉన్నారు. మాకు ఇంటి ముందర మేమే ఎవరికి చెప్పాలి, పబ్లిక్ చెప్పుకుంటారు కానీ మా మా ఇంటికాడ చూసిన అంటాం. ఇమ్మీడియట్ జర కుక్కల బాధ జర ఒకటి
అందరికీ పిలువు, ఇంటికి అందరూ చూస్తాం, కలుస్తాం.
మీ ఓన్లీ వేపూరి గారికి అడగండి. వార్డులో అంటే అక్కడ అంబేద్కర్ నగర్లో ఉంది.
వేపూరి గారికేనా? వేపూరి గారే వా ఆడ చేపించుకున్నాం.
వేపూరి గారికి అంటే వార్డు మొత్తానికి కాకుండా కాలనీ కాలనీకి అడుగుతున్నావు నువ్వు, కాలనీ కాలనీకి సపరేట్గా అడుగుతున్నావు అంతే కదా.
లే వేపూరి గారికి ఒకటేనా? వేపు
ఆల్రెడీ వార్డులో అంబేద్కర్ నగర్లో నిరుపయోగంగా ఉంది, అది తాళాలు వేసుకుని ఆ కీస్ కూడా ఎవరి దగ్గర ఉన్నాయో మనం మనకు దొరకలేమన్నా. టూ ఫ్లోర్స్ ఉంది అక్కడ కమిటీ హాల్ అంబేద్కర్ నగర్లో, పెద్దగా ఉంది, పెడదాం, బాగుంది, పెద్దగా ఉంది.
పల్లెలతోనే ఉన్నాయి సార్. చిన్నగా ఉందన్న అది. ఏమైనా ఫంక్షన్ కూడా కూడా జరుపుకుని చేసినాం అది. జర చిన్న అది, ఎందుకంటే చిన్న జాగాలో డబల్ మన వాళ్ళ పక్కన ఉందన్న. ఇంకొకటి రోడ్డు కూడా ముందర సాఫ్ చేసినాను మున్సిపాలిటీ ముందర మంచి మాకు జర మేలైందన్న. దుమ్ము ఇల్లులోకి వస్తుండే జర మేలైంది. అట్లే జల్దీ రోడ్ వేస్తే కూడా బాగున్నాయన.
స్టార్ట్ చేసినాం రోడ్డు, వినాయక చవితి ఉందని చెప్పేసి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ చేసినాం మనం.
అదే వినాయక చవితి అయిపోయినాకనా, అది వినాయక చవితి అయిపోయినాక అయిందన్న, ఎందుకంటే రోడ్డు ఖరాబ్ అవుతుంది మళ్ళా.
ఇప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ చేద్దాం, ఇమీడియట్గా స్టార్ట్ చేద్దాం.
వినాయక చవితి నెక్స్ట్ టైం కాదు నవ్వి ఉంది, అయిపోయినాక స్టార్ట్.
అదే అదే వినాయక చవితి అయిపోయినాక, ఈ పండుగలు అయిపోయినాక
ఇమీడియట్గా స్టార్ట్ ఇమీడియట్గా స్టార్ట్ చేద్దాం.
అదొక మోరీ కూడా కుంగిపోయిందని చెప్పినా మీకు.
అవును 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 చూద్దాం సార్,
అలా చెన్నై షాపింగ్ ముందర అది అదొక్కటి రిపేరింగ్ చేపిస్తే వినాయక చవితికి మళ్ళీ మన పండుగ మళ్ళీ ఉల్టా
నోట్ చేసుకోండి. ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఆ రోజు ఒకటి ఒకటి డ్రైన్ కూడా ప్రాబ్లం ఉంది, ఒకసారి అది నోట్ చేసుకోండి.
ఒకటి బాగా.
కొంచెం ఫ్లడ్స్ ఎక్కువ వచ్చినప్పుడు సార్, వరదలు ఎక్కువ వస్తున్నాయి ఈ వర్షం వచ్చినప్పుడు. ఆ గోల్మేజ్ ఏరియా నుంచి పాత పాలమూరు బ్యాక్ సైడ్లో పెద్ద కాలువ ఉంది సార్ మాకు, ఎంత మా ఇంటి ముందుకి కూడా. ఆ కాలువ డౌన్ అయిపోయింది సార్, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి, మొత్తం రోడ్డు పైన వస్తున్నాయి. ఆ రోడ్డు పైన వచ్చి మోకాళ్ళు లోతు దాదాపుగా నాలుగు ఫీట్లు వచ్చింటాయి సార్ మొత్తం. దాదాపు ఎంత ఇండ్లు ఎన్ని ఇండ్లు అంటే ఒక ముప్పై నలభై ఇండ్లు నైట్ అంతా నిద్ర లేకుండా సార్ పడుకోరు. దయచేసి ఆ కాలువ కొంచెం రెండు రెండు వరుసల రాయితోన హైట్ చేస్తే నీళ్లు యథావిధిగా కాలువలో యథావిధిగా పోతాయి సార్, అక్కడ ఆ ఇబ్బంది తొలగుతుంది. దయచేసి మీరు మాకు మా వార్డు కూడా ఫండ్స్ బాగానే పెడుతున్నారు, ఎందుకంటే సమస్యలు అట్లా ఉన్నాయి సార్. పాత పాలమూరులో స్లమ్ ఏరియా, బాలాజీ నగర్లో విలీన గ్రామ పంచాయతీలు కాబట్టి రోడ్లు పెట్టిండ్రు, డ్రైనేజీలు పెట్టిండ్రు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ నడుస్తుంది, నీటి వ్యవస్థ మంచిగా మెరుగైంది, ఐమాక్స్ లైట్లు కూడా పెట్టిండ్రు. మేము అడిగేది ఏంటంటే కనీసము కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఉండాలనేది మాత్రం తప్ప. మేము కౌన్సిలర్కి ఇంటిమేషన్ ఇవ్వాలంటున్నాం, కౌన్సిలర్ ఫోన్ లేపలేదు అనేది మాట చెప్తున్నారు మీరు, అది కరెక్ట్ కాదు. మీరు కౌన్సిలర్ ఇంటిమేషన్ మీరు పోలేసిండ్రు, అక్కడ పోలేసిన తర్వాత నాసిరకంతో వేసిండ్రు. మీ కౌన్సిలర్గా ఉంటే మాకు సమస్యలు తెలుస్తాయి కదా. మీరు సమస్య పిలిచినప్పుడు బాలాజీ నగర్లో విజిట్ చేసిండ్రు, విజిటింగ్ కౌన్సిలర్ ఉంటే అక్కడ నాలుగున్నర సంవత్సరాలు అయింది సార్ తిరగబట్టి, అక్కడ ఉన్న సమస్య తెలుస్తుంది, మీకు చెప్తాం సార్. ఎవరు
ఎవరిని కూడా అఫీషియల్ గా కమిషనర్ కానీ ఎవరిని పెట్టుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే గారు మేమందరం అనుకోకుండా ఆపోజిట్ లో మైత్రినగర్ లో ఏదో ఒక ఇనాగ్రేషన్స్కి వస్తే అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళినాం తప్ప అప్పుడు అఫీషియల్ ఎవరు కూడా మా ఎంబడి లేరు. అఫీషియల్ గా ఉన్నప్పుడు మిమ్మల్ని పిలిచి ఖచ్చితంగా కూడా ఇనాగ్రేషన్స్ కు కానీ ఇంకోటి అఫీషియల్ గా వచ్చినప్పుడు డెఫినెట్ గా మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. అఫీషియల్ గా రాలే ఆ రోజు, క్యాజువల్ గా వస్తే వాళ్ళు వార్డ్ విజిట్ చేయించింది వాళ్ళు. ఇది మీరు ఒకసారి కనుక్కోండి, మీరు వార్డులో కూడా కనుక్కోండి.
పాతపాలెం పాతపాలెం వాడు ప్రజల తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్.
పాతపాలెం రాలే, రైజా మస్జిద్ సైడ్ వచ్చినాం, గోల్ మస్జిద్ రైజా మస్జిద్ సైడ్ వచ్చినాం.
మీరు పాతపాలమూరులో మా ఇంటి ముందరనే తిరిగిండ్రు సార్, నేను ఫోటోలు కూడా చూసిన. ఆ పాతపాలమూరు చౌరస్తాలో నీళ్ళు ఎక్కువ ఉంటాయి అక్కడ, కానీ దయచేసి అక్కడ ఉన్న సమస్యను జటిలంగా ఉంది, సమస్యను తొందరగా పరిష్కరించాలని మా ఏఈ గారికి, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మన ఎంఈ గారు, మీరు కూడా చొరవ తీసుకొని కమిషనర్ గారికి కూడా ఫోన్ చేస్తే ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి తొందర సమస్యలు పరిష్కరిస్తున్నారు. కావున ఏంటంటే నేను చెప్పేది ఏంటి సార్ అంటే అక్కడ రోడ్ రోడ్లు కావాలి సార్. పాతపాలమూరులో సెంటర్ వర్క్ చేస్తారు, మురికిలో పోయి వాళ్ళంతా అదే వాసనతో ఉంటారు, అట్లే ఉంటారు, అదే అయిపోతుంటది. పోయి మళ్ళీ మురికిలోకి పోయి అక్కడనే ఉండాల్సి వస్తుంటది. అందుకే దయచేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను ఇంకా కొంచెం పెంచాలి, మెరుగైన విధానంగా వర్కులు చేయించాలని మీ దృష్టికి తీసుకొస్తున్నా. తర్వాత హైమాస్ట్ లైట్ సార్ కొంచెం నాసిరకంతో ఉంది మన ఎక్కడంటే వెయ్యండి సార్, దయచేసి చేయండి. ప్రజల
హైమాక్స్ లైట్ విషయంలో కాంట్రాక్టర్ చెప్పినాం, ఎక్కడ ఎవరు కూడా కరెక్ట్ అయిపోతే ఇప్పుడు కూడా బిల్స్ ఆపినాం, వాళ్ళు ఎవరికి ఇవ్వలేదు. ఫస్ట్ అదే కండిషన్ పెట్టినా, మనం వేసే లైట్లు ఊర్లో వెలుగు ఉండాలి.
Audio Jungle.